Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలోని గుమ్మలక్ష్మీపురం మండలం డోలుకోన గిరిశిఖర ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి కీసర బీటీ రోడ్డు నుండి డోలుకోన గ్రామానికి నాలుగు వందల యాభై మీటర్ల బీటీ రోడ్డును నలభై లక్షల రూపాయల నిధులతో మంజూరు చేయించి శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి ప్రజలు మంగళహారతులతో ఆహ్వానించారు. డోలుకోన ప్రజల చిరకాల కోరిక ఎట్టకేలకు ఫలించిందని ఆ గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎన్నో ప్రభుత్వాలను, ఎంతో మంది ఎమ్మెల్యేలను చూశామని, అయినప్పటికీ మా మారుమూల ప్రజలు పడుతున్న బాధలను పట్టించుకోలేదన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి చొరవతో మా గ్రామానికి రోడ్డు మంజూరు చేయించడం ఆనందంగా ఉందని గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కుంబురుక దీనమయ్య, ఉపాధ్యక్షుడు నిమ్మక శేఖర్, లక్ష్మణరావు, జెడ్పీటీసీ మండంగి రాధిక, జాతీయ ఉపాధి హామీ డిఈ సింహాచలం, ఏఈ అప్పారావు, రజక కార్పొరేషన్ డైరెక్టర్ గోరిశెట్టి గిరిబాబు, వ్యవసాయ మండలి సభ్యుడు అడ్డాకుల చిన్నారావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆవాహనం న జానామి న జానా ఓం భూమిద్భూమ్నాద్యౌరవర్ణాంతరిక్షం మహిత్వా వస్తేః ఓం హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి ఆజరః యన్మయా భుక్తమసాధూనాం. ఓం గం గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విమయామి సాక్షాదో దీపం దర్శయామి సాధ్యంద్రభక్తిహించమన యోజిత ప్రియం గృహాణ మంగళం దేవనః ప్రచోదయాదో సత్యంద్రపర్హేణ పరిసించయామి అమృతమస్తు అమృతావృస్తనమసే మన్నాదమన్నాధ్యాయతే ఆయింగో కృష్ణక్రమే దహతన్మాతరో పునః పితరం చ ప్రియం శుభః త్రిగుంశర్ధామ విరాజవాక్తరంగాయ ధీయతే ప్రతిపద్యోరాత్రిభిः అర్థం సత్యంజాభేర్ధాత్తభసోద్యధాయత తదోరాత్రిర్జాయత తదస్సమాద్యౌరవర్ణాంతరిక్షం మహిత్వా అవస్థే దేవ్యే దయాగ్నమన్నాదమన్నాధ్యాయతే ఆయింగో కృష్ణక్రమే దహతన్మాతరో పునః పితరం చ ప్రియం శుభః త్రిగుంశర్ధామ విరాజవాక్తరంగాయ ధీయతే ప్రతిపద్యోరమేషదోవసే సూర్యాచంద్రమసో ధాతా యథా పూర్వమకల్పయతో దివన్.
కృష్ణపురం మండలంలో వంగర పంచాయతీలో Keesara road to Dolkona road point four five kilometres and forty ల్యాక్స్తో sanction అయింది. ఇదే కాకుండా లక్కగూడ పంచాయతీ లక్కగూడ నుంచి సదనగూడ అది వన్ పాయింట్ టూ కిలోమీటర్స్, అది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్తో రోడ్డు శాంక్షన్ అయింది. ఈ రెండు రోడ్లు మేము త్వర త్వరగా వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కేసరి రూటు కేసరి రూటు డోలుకొనకి ఎంజీఎన్ఆర్జీసీ గ్రాంట్లో నలభై లక్షలకి నాలుగు వందల యాభై మీటర్లు శాంక్షన్ అయిందండి. ఇందులో ఒక నాలుగు కలవట్లు జీఎస్పీ వెట్ మిక్స్ చేసి బీటీ తయారు చేస్తాం. బీటీ రోడ్లు సత్వరంగా పూర్తి చేస్తాం.
మాకు ఈ ప్రభుత్వం రావడం వల్ల ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాము, కానీ ఏ ప్రభుత్వం మాకు ఇటువంటి సహకారాన్ని అందించలేదు. ఈ ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం రావడం వల్ల మేడం గారు ఉండి మా ఎంపీపీ గారు ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కలిసి మాకు ఇంత అవకాశాన్ని మాకు మా ఊరికి రోడ్డు కల్పించినందుకు మా యు డోలుకోన ప్రజలందరి తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై జగనన్న, జై వైఎస్ఆర్.
ఈ రోడ్ వస్తున్నందుకు గ్రామ ప్రజల తరపున మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. గుమ్మలక్ష్మీపురం మండలం వంగర పంచాయతీకి సంబంధించి డోలుకొన గ్రామానికి రోడ్డు పూజా కార్యక్రమం అనేది డిప్యూటీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారి ద్వారా ఈ యొక్క రోడ్డు పూజా కార్యక్రమం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామ ప్రజల యొక్క చిరకాల వాంఛ ఈ రోడ్డు బాగు చేయాలనేది. అమ్మగారు మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారమే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన మా గిరిజన ప్రాంతంలో వైద్యానికి, విద్యకు, రోడ్డు సౌకర్యానికి పెద్దపీట వేస్తూ దానికి కావలసినటువంటి కృషిని పరీక్షిత్ రాజు గారు, శ్రీవాణమ్మ గారు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మునుపటి ప్రభుత్వం కంటే ఈనాడు గిరి ఆదివాసులు, మా గిరిజన ప్రజలు అంతమంది కూడా చాలా ఆనందంగా, హాయిగా, చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే స్థానిక మా శాసనసభ్యులు శ్రీవాణమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. డోల్కొన గ్రామ వాస్తవ్యుల తరపున, సర్పంచ్ గారి తరపున, జడ్పీటీసీ గారి తరపున, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.